హ్యాపీ ఉగాది అండి. ఈరోజు ఉగాది కాబట్టి గార్డెన్లోంచి మామిడికాయలు కోసాము. ఉగాది పచ్చడిలో కానీ మామిడికాయ పులిహోరలకి అండ్ మామిడికాయ చట్నీలోకి కోసాము. ఫస్ట్ మామిడికాయ పైన ఉన్న పీల్ తీసేసి ఇప్పుడు నేను దీన్ని కద్దుకస్ చేస్తున్నాను, తురుముతున్నాను. దీన్ని మామిడికాయ పులిహోరలోకి వాడడానికి అని చెప్పేసి తురుముతున్నాను. రైస్ కుక్కర్లో పెట్టేశాను. సో ఇది కూడా తాలింపు పెట్టేస్తే మామిడికాయ పులిహోర రెడీ అవుతుంది. సో ఆల్మోస్ట్ మొత్తం వచ్చేసింది. ఇదన్నమాట ఒక కాయలో వచ్చిన గుజ్జు. ఇప్పుడు ఇదేమో మామిడికాయ చట్నీలోకి అని చెప్పేసి ఇది అంత ఫైన్గా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీన్ని మనం గ్రైండ్ చేస్తాం అన్నమాట. గ్రైండ్ చేయొచ్చు, లేదంటే రోట్లో వేసి దంచవచ్చు.
ఎందుకురా మళ్ళీ కరివేపాకు?
చట్నీలోకి సరిపోదా?
అంతనా?
ఇదేమో ఇది మామిడికాయ పులిహోరలోకి. కరివేపాకు ఇంట్లోనే అవుతుంది కదా, మంచిగా వేసుకుంటే చాలా ఫ్లేవర్ఫుల్, చాలా స్మెల్ వస్తుంది.
అంతనా? ఇంత కరివేపాక?
చోటు అయితే మొత్తం ఆకులు ఆకులు తినేస్తాడు.
కిచెన్ ఏంది ఇంత సందడి సందడిగా ఉంది?
పండుగ రోజు ఇలా ఉండకపోతే ఇంకెట్లుంటుంది?
ఏం పని?
ఏం పనా? ఇంట్లో పని, బయట పని, చాలా చాలా గార్డెన్లో పని. ఆ అవతల వెళ్ళనే లేదు మనం అసలు.
ఏంటవి మీ తోటలేనా?
ఎస్,
అమ్మో,
అంటే మాతోటేంట్రోయ్, మాతోటేంటి మీతోటేంటి, ఏంటి రికార్డ్ చేస్తున్నావా? పోతాయి కదా,
తోటలో ఏమేమి వస్తాయి అసలు?
మీరు రికార్డ్ చేస్తున్నారు నాకు అర్థమైపోయింది.
పులిహోరలకేనా? ఉమ్,
కాదు,
ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా నిన్న.
చట్నీలోకి వెల్లుల్లిపాయ కూడా వేయాలి ఇంకా. ఎప్పుడు రైస్ అయ్యే లోపల నేను ఉగాది పచ్చడి తాగుతా. ఎప్పుడు పాపం చోటు చేసేవాడు ఉగాది పచ్చడి, ఈసారి చోటు మిస్.
ఎవరు చేస్తున్నారు?
హ్యాపీ ఉగాది చోటు, ఈసారి మీరేగా చేసింది. వావ్, చాలా బాగుంది.
తాలింపు ఇచ్చేస్తున్నాను. వేడి కాగానే దీంట్లో నేను ఒక కాయ తీసుకున్నాను కాబట్టి నేను ఒక two three tablespoons oil తీసుకున్నాను. ఈ పక్కన ఉన్నవన్నీ మామిడికాయ పులిహోరలకి, ఈ పక్కన ఉన్నవన్నీ ఏమో మామిడికాయ చట్నీలోకి. మామిడికాయ చట్నీలోకి కరివేపాకు, వెల్లుల్లిపాయ, మామిడికాయ, మిరపకాయ, కొత్తిమీర, ఉల్లిపాయ. అలాగే మామిడికాయ పులిహోరలకేమో మిరపకాయలు, కరివేపాకు, మామిడికాయ, కొత్తిమీర. ఇవి కాకుండా వేరే దినుసులు ఉంటాయి, అవి ఇప్పుడు చూపిస్తాను. వేడైంది. నూనె వేడవగానే మస్టర్డ్ మస్టర్డ్ సీడ్స్ వేసేసుకొని మంచిగా చిటపట్లాడే వరకు వేయించుకోవాలి.
కొద్దిగా వేడి కాలే ఇంకా నూనె.
కరెక్టే, నూనె ఇంకొంచెం వేడయ్యి ఉంటే వెంటనే స్ప్లటర్ అయ్యేవి, ఇప్పుడు అవుతున్నాయి. కొంచెం జీలకర్ర,
పల్లీలు చెప్పవా?
ఊరికి ఎందుకు తీస్తారు? అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేయొచ్చు, బట్ నాకు పల్లీలు పొడి పొడిగా ఉండడం ఇష్టం, కొంచెం మెత్తబడ్డ తినబుద్ధి కాదు. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకని నేను పల్లీలను సెపరేట్ చేసుకొని మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ నేను వేయించేస్తాను. ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలను కూడా వేయించేసేయాలి. ఎండుమిరపకాయల తర్వాత పచ్చిమిరపకాయలు అండి,
మంచిగా వేడిదాకా
కరివేపాకు.
ఇది హింగ్ అండి. సో ఇవి కొంచెం మంచిగా వేగాక కొంచెం హింగ్, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మెంతి పొడి, మెంతి పొడి ఇంకొంచెం కలిపేయాలి. ఇమీడియట్గా పసుపు వేసేయాలి. Then లాస్ట్లో సాల్ట్ కూడా వేసేసుకొని మామిడికాయ తురుము వేసేస్తే పులిహోర. సాల్ట్ ఒక రెండు స్పూన్స్ వేస్తున్నాను. ఇప్పుడు మంచి స్మెల్ వస్తుంది. హింగ్ వేసాము, తర్వాత మేతి పౌడర్ అండ్ జీరా పౌడర్ వేసాం కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇందులో షిఫ్ట్ చేసేస్తాను. ఇది మామిడికాయ పులిహోరకి పేస్ట్. ఇప్పుడు దీన్ని మనం వండిన రైస్ని లూజ్ చేసుకొని కొంచెం ఆరబెట్టుకున్నాక దీన్ని కలిపేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయతో చేసి ఏదైనా కూడా మౌత్ వాటరింగ్ ఉంటుంది. మామిడికాయ అనగానే నోట్లో కూరీలు వచ్చేస్తాయి. సో దీన్ని ఎక్కువగా వేయించుకోవద్దు, జస్ట్ అలా కొంచెం. నెక్స్ట్ లాస్ట్లో ఈ కొత్తిమీర కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయటం అంతే. ఇప్పుడు రైస్లో కలిపాక చూపిస్తాను. సో ఈ చట్నీలోకి అన్నిటినీ నేను జార్లో వేసేస్తున్నాను. చిన్నులపాయ, మామిడికాయ బెస్ట్, then మిరపకాయ, కొత్తిమీర, ఉల్లిపాయ, ఒక్క కరివేపాకు తప్ప అన్నీ వేసేస్తున్నాను. అన్నీ వేసేసి ఇవి రోట్లో దంచితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను ఈరోజు పండగ కదా, అంత ఓపిక లేదు దంచే ఓపిక. సో మిక్సీలో క్రష్ చేసేస్తాను. కొంచెం మెంతి పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం అంటే దాదాపు అర స్పూన్ టేస్ట్కి తగ్గట్టు. అన్ని ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసేస్తాను. స్మూత్ పేస్ట్ చేయొద్దు, అందుకని నేను కొంచెం కొంచెంగా తిప్పుతున్నాను.
సరిపోతుంది. ఇంకా స్మూత్ పేస్ట్ చేయొద్దు దీన్ని, దీన్ని ఇలాగే తినాలి, బాగుంటుంది. చట్నీకి గిన్నె వేడెక్కిపోయింది. పల్లి నూనె వాడుకోవాలి. మీరు రెండు టేబుల్ స్పూన్స్, రెండున్నర టేబుల్ స్పూన్స్ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఫస్ట్ వేడైపోయింది. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మిరపగింజలతోని తాలింపు పెట్టేసి ఎండుమిరపకాయలు దూరం ఉండండి. కరివేపాకు, రెబ్బలు వెల్లుల్లిపాయ జస్ట్ అలా క్రష్ చేసి అందులో వేసేసి దీంట్లో పసుపు వేసేసి చిటికెడు మెంతి పొడి, చిటికెడు హింగు అండ్ లాస్ట్లో కొంచెం పసుపు, ఇవన్నీ వేసి ఇక్కడ మీరు వెంటనే తిన్ తినేటట్టయితే శనగపప్పు కానీ మినపగుళ్ళు కానీ వేసి తిరగమాత పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు దీన్ని బ్లెండ్ చేసిన దాన్ని ఇందులోకి వేసేయాలి. ఇందులో అన్నీ పచ్చిగానే ఉన్నాయి కాబట్టి ఈ చట్నీ తింటే కనుక కాన్స్టిపేషన్ని దూరం చేస్తుంది. ఏది కూడా వేయించకుండా వేసాము, అంతా రానే, ఒక తాలింపు మాత్రమే దీంట్లో కుక్ చేసి వేసినవి ఉన్నాయి. ఇందాక పులిహోర పేస్ట్ చేసుకున్నాం కదా, మామిడికాయ పులిహోర, దాంట్లోకి ఈ రైస్ని షిఫ్ట్ చేసేసి మిక్స్ చేసేసి పులిహోర కలపాలి. అది కొంచెం ఇటు. కలర్ చూడు, వీడియోలో కలర్ మాత్రం అద్దరిపోయింది.
ఉమ్, ఉమ్.
పులిహోర మొత్తం కలిపాను.
అన్ని పల్లీలా?
ఫైనల్గా పల్లీలు.
ఆగు ఆగు, మిరపకాయ వేయను, పైన పడతా. సో ఇది మా మన మామిడికాయ పులిహోర. పల్లీలు ముందే వేస్తే మెత్తపడతాయి, అందుకని లాస్ట్కి వేసాను. ఇది ఈ- ఈ రెసిపీలో ఉన్న టిప్. That's all.